ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ పనులు నిన్న వచ్చేసి ఒక మనిషి చనిపోయాడు. అప్పుడు ఏం చేయాలంటే మాట్లాడుకున్నాం, దాని కంటిన్యూషన్. మరణాసన్న వ్యక్తి ఇంద్రియాలన్నీ వ్యాకులమైపోయి, సో మరణం సంభవించింది, ఇంకా అతని ఇంద్రియాలన్నీ కూడా పనిచేయవన్నట్టు మొత్తం అయిపోయి చైతన్యం పోయి, చైతన్యం అనేది ఏమీ ఉండదు. శరీరం జడమైపోతుండగా, శరీరం మొత్తం కూడా బంధించినట్టుగా రాయిలాగా అయిపోతున్నట్టుగా ఏమి కదలని ఒక పొజిషన్లోకి వచ్చాక అతని ఆత్మ యమదూతలతో కలిసి వెళ్ళిపోతుంది. సో నీ బాడీని నీ ఆత్మ అనేది వీడింది, యమదూతలు వచ్చారు తీసుకున్నారు, అంటే ఆత్మను పట్టు. అప్పుడు మృతునికి దివ్య దృష్టి ప్రాప్తిస్తుంది. ఇది కీలకం. ఆ నలుగురు సినిమా నిజంగా ఇవి ఈ గరుడ పురాణాన్ని బేస్ చేసుకుని తీసినట్టుగా ఉన్నారు అందులో కూడా. సో ఆత్మ వన్స్ నీ దేహాన్ని వీడిన తర్వాత దానికి దివ్య దృష్టి వస్తుంది. దాని ద్వారా ఏం చేసేది, అతడు ప్రపంచాన్ని మొత్తం కూడా చూడగలుగుతూ ఉంటాడు. దీనికి ముందు ప్రాణం పోవడం అనేది అందరికీ ఒకేలాగా జరగదు. మరలా ఈ ఆత్మకి దివ్య దృష్టి అన్నది వచ్చింది కదా, దానికి ముందు ప్రాణం పోయింది కదా, ఈ ప్రాణం పోవటం అన్నది మరలా అందరికీ ఒకేలాగా ఉండదు అనమాట. కొందరికి గొంతు దాకా వచ్చి చిక్కుకుపోయి నానా బాధలు పెడుతుంది. కొంతమంది గుటక మింగలేక ఇబ్బంది పడుతూ ఇబ్బంది పడుతూ ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఓకేనా, గురక పెడుతూ ఉంటారు, చావు బతుకు మీద కొట్టుమిట్టాడుతూ ఉంటారు. ఓకే, నానా బాధలు పెడుతూ ఉంటుంది. శరీరం బీభత్సంగా, ముఖం వికృతంగా కదులుతాయి. అసలు చావు బతుకుల మధ్య మనుషులు కొంతమంది భయపడిపోతాం, అంత భయంకరంగా ఉంటారు వాళ్ళు. కొందరికి నోటి నుండి నురగ కారుతూ ఉంటుంది. వీరంతా పాపాత్ములు. ఇందులో చెప్పినట్టుగా బయట ఉంటారని అనుకోను, పాపం కొంతమంది మంచివాళ్ళే, వాళ్ళు కూడా ఇట్టా ఘోరంగా చనిపోతూ ఉంటారు. కాబట్టి వీరిని యమదూతలు పాశంతో కొడుతారు. సో వాళ్ళు ప్రాణం కొట్టుమిట్టాడుతూ ఉంటుంది. అప్పుడు యమదూతలు వచ్చి యమపాశం ఉంటుంది, దాన్ని పెట్టి కొడతారనమాట దేహాన్ని, మాకు కనపడదు. బట్ వాళ్ళు కొట్టగానే యమపాశానికి అప్పుడు ఆయనకు ఆత్మ చిక్కుని అప్పుడు ఆ పాశానికి ప్రాణం తగులుకుంటుంది. సో ప్రాణం పోయింది. అదే పుణ్యాత్మలు అనుకో, ఇలా ప్రాశం పెట్టి కొడుతుండదు, ప్రశాంతం చనిపోతారు, ఆత్మ పైకి వెళ్ళింది. మృతుడు నిద్రిస్తున్నట్టే ఉంటాడు. బా చూడరా, మనిషి నిద్రిస్తున్నట్టే ఉన్నాడురా, ఆయన చనిపోయి అనిపిస్తుందిరా నీకు అంటారు. అసలు నిద్రిస్తున్నట్టే ఉంటాడు. నెక్స్ట్, ముఖంలో ఒక రకమైన ప్రశాంతత వెలుగు కనిపిస్తూ ఉంటాయి. రే ఆయన చనిపోయాడా, నిజం నిజం చెప్పండి రా, చూడరా ముఖంలో కాంతి చూడరా అంటే అసలు ఆ మనిషిలో ఆ ముఖంలో ప్రశాంతత చూడరా. నిజంగా నాకు ఎందుకు క్షణం మా నాన్న గుర్తొస్తున్నారు. HMTV నేను డిబేట్లో ఉన్న ఈవినింగ్ చనిపోయాడని కాల్ వచ్చింది. డిబేట్ కంప్లీట్ చేసాక ఇంటికి వచ్చి అలానే అప్పటికి ఫ్రీజర్లో పెట్టున్నారు. సీరియస్లీ నేను మా నాన్నగారిని చూస్తుంటే ఆయన పడుకొని నిద్రపోతున్నట్టున్నారు, కానీ అసలు ఏమాత్రం చనిపోయిన ఫీలింగ్ నాకు రాలే. ఎర్లీ మార్నింగ్ అరౌండ్ 4:35కి మక్కు వచ్చింది. ప్రామిస్ చెప్తున్నా, మక్కు వచ్చిన తర్వాత కూడా పైన ఫ్రీజర్ బాక్స్ ఓపెన్ చేసి మనల్ని పట్టుకొని చూసి ముక్కు దగ్గర టచ్ చేసి హార్ట్ దగ్గర చూసాను నేనైతే ఎర్లీ మార్నింగ్. చనిపోయేప్పటికే అరౌండ్ ఒక 10 అవర్స్ అవుతుంది. అయినా సరే నేను చెక్ చేసుకున్నాను, ఎందుకంటే అసలు ఆయన చూస్తే చనిపోయినట్టు అనిపించలే నాకైతే. నిజం కొంతమంది అలా ఉంటారు అంతే. ఎందుకంటే నేను చెప్తున్న పుణ్యాత్ములు వారు చనిపోయినా కూడా వాళ్ళ ముఖం చాలా ప్రశాంతంగా ఉంటుందట, వీళ్ళకి కనిపిస్తూ ఉంటుందట. ఆ ప్రాణి దృష్టికి యమదూతలు దేవదూతల వలె కనిపిస్తూ ఉంటారు. యమదూతలు దేవదూతల వలె ఆ ప్రాణి కనిపిస్తూ ఉంటారు. యమధర్మరాజు విష్ణు రూపిణిగా కనిపిస్తూ ఉంటారు. అదే యమధర్మరాజు పాపులకు కాటుక కొండ వలె ఎలా కనిపిస్తాడో అది ఇదివరకు మనం విన్నాం కదా అన్నారు. అంటే యమధర్మరాజు వచ్చినప్పుడు ఎంత భయంకరంగా ఉంటాడు నేను గతంలో డిస్కస్ చేశాను. సో ఈ పాపాత్ముల విషయంలో కూడా తనను తీసుకెళ్ళడానికి వచ్చినటువంటి పర్సన్ చూసి భయపడిపోతారు అటు వీళ్ళు. ఆత్మతో మరణించిన వాళ్ళు ఆత్మ రకం భయపడిపోతూ ఉంటారు. అదే పుణ్యాత్ములు అనుకో యమదూతలు కనపడరు వాళ్ళకి, దేవదూతలు కనిపిస్తారు. యముడు కనపడు వాళ్ళకి విష్ణు స్వరూపుడు కనిపిస్తారు. సో ఈరోజు ఇక్కడ ఆపున, రేపు రిమైనింగ్ డిస్కస్ చేద్దాం.